అమ్మయ్యా, ఇప్పుడు తెగింది నా పని. ఈ పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు తలకాయ నొస్తుందిరా నాయన.
అమ్మా.
ఒరేయ్, ఇప్పుడే కదరా బడికి పోయింది, మళ్ళీ ఎన్నికి వచ్చినావు?
బస్సు తప్పిపోయిందమ్మా.
రేయ్ బాడకవు, కరెక్ట్ టయానికి పయనం చేసి పంపించిన బస్సు ఎట్లా తప్పిపోయిందిరా?
అంటే అమ్మా.
తడబడకుండా చెప్పుషే.
బడికి పోయేటప్పుడు డాడీ రూపాయి ఇచ్చినాడు, అంగడికి పోయి కొనుక్కుందామని పోయినా, అంతలోనే బస్సు తప్పిపోయింది.
సరిపోయినారా నా పానానికి అందరూ. ఛీ, ఇప్పుడు ఏం చేయాలి?
ఇదొక్కరోజు ఇంటికాడనే ఉంటలేమా.
పండ్లు రాలగొట్టి చేతిలో పెడతా బాడకవు. ఎట్లనో నాకు ఫ్రీ బస్సే కదా, ఇచ్చొస్తపా బడికాడ.
ఇదొక్కరోజు ఇంటికాడ ఉంటే ఏమైతుందిలేమా, ఏం కాదులే.
ఈ విమానం చేస్తా. నా ఆధార్ కార్డు ఆడ గూట్లో ఉంది, తీసి బ్యాగ్లో పెట్టుకో. పా పోదాం.
తీసుకున్న ఆధార్ కార్డు, పోదంపా.
నడు. ఇదేంది బస్సు ఇంకొస్తలేదు? ఈ టైంకల్లా ఒక బస్సు ఉండాలనే.
అమ్మా, బడికి టైం అవుతుంది, ఇంకా 20 నిమిషాలే ఉంది. ఎట్లా బస్ వస్తలేదు కదా, పా ఇంటికి పోదాం.
ఇది బస్ స్టాండ్ అని కూడా చూడను, చంపలు చంపలు వాయిస్తా. నోరు మూసుకొని నిలబడు. నువ్వు చేసేటివన్నీ ఎదురు పనులే, ఒక పని చక్కగా చెయ్యవు. నువ్వే కనుక టయానికి ఎక్కింటే బస్సు నాకు ఈ తిప్పలు ఉండకుంటున్నాయి కదా. బుద్ధిమంతులాగా టైం అవుతుంది అంటున్నావు.
అమ్మా, బస్ వస్తుందాడా, పా ఎక్కుదాం.
పో నడు, ఉరికిపోయి సీట్లు పట్టుకోపో మనకి.
సరే. అయ్యో, సీట్లు లేవు, ఖాళీగా లేవు.
ఏమే అషి, ఒక్క సీటు కూడా పట్టుకుని లేవు?
నేను వచ్చేసరికి అన్ని సీట్లు ఫుల్ అయిపోయినాయమ్మా.
మధ్యలో ఎవరైనా దిగితే అప్పుడు కూర్చుందాంలే, అంతవరకు నిలబడు.
ఎంతసేపు నిలబడాలమ్మా, కాళ్ళు వస్తున్నాయి నాకు.
ఈ బుద్ధి బస్సు తప్పించినప్పుడు ఉండాలి, ఇప్పుడు కాదు. పక్కకు జరుగు, ఆ పిల్లగాని అడుగుతా సీటు ఉందాడా. అరే పిల్లగా, నీ పక్కన సీటు ఉంది కదా, కొంచెం జరుగు, మా ఓడు కూర్చుంటాడు. లేదా ఆంటీ, ఈడ నా ఫ్రెండ్ వస్తాడు. ఏడున్నాడు బాబు నీ ఫ్రెండు? వచ్చే స్టాప్లో ఎక్కుతాడంట, సీటు పట్టుకోమంటే పట్టుకున్నావు అనుకోసమని. వచ్చే స్టాప్లో ఎక్కటానికి ఇప్పటి నుంచి సీటు పట్టుకొని కూర్చున్నావా? మేమంతా గాడిదలమని నిలబడుతోళ్ళము, జరుగు పక్కకి. నేను జరగను, వాడి కోసమని పట్టుకున్న సీటు కావాలనే. నువ్వు కావాలంటే వేరే సీట్లో పోయి కూర్చోపో, నేను మాత్రం జరగను. రేయ్, నీ అబ్బ సీటా ఇదేమన్నా? ముందరనే సీటు పట్టుకొని కూర్చున్నావు. పక్క జరుగు మర్యాదగా, లేకుంటే నాలుగు తగిలిస్తే ఏమనుకున్నావో. రేయ్, వచ్చి కూర్చోడా.
ఏ ఊరమ్మా మంది?
మాది పక్కనే అమ్మా ఊరు.
భలే తిట్టినావమ్మా వాడిని. ఇట్లా తిట్టకపోతే కూడా మాటినర్లే ఈ కాలం పిల్లలు.
అవును, కొంచెం పక్కకు జరగమ్మా, నాకు కాళ్ళు వస్తున్నాయి, కొద్దిసేపు కూర్చుంటా.
ఆల్రెడీ మా సీట్లో ముగ్గురు ఉన్నారు.
ఏం కాదులేమ్మా, కొంచెం ఇంత ప్లేస్ ఈ చాలు కానీ ఏదో అడ్జస్ట్ చేసుకుంటాలే అమ్మా.
సరే రా. నన్ను బాగా నూకుతున్నావు, కొంచెం అక్కుడు జరుగు.
నేనాడ నొక్కుతున్నా అమ్మా, నువ్వు ఇచ్చిన ప్లేస్లోనే ఏదో కూర్చున్నాను.
అబ్బా, నాకు కిరికిరికి అవుతుంది, నువ్వు కొంచెం అక్కుడు జరగమ్మా.
యాడికి జరగాలి? ఇప్పుడు కొంచెం జరిగినా నేను కింద పడతా.
ఈ సీట్లో కూర్చోవాల్సింది ముగ్గురే, ఇప్పటికి నలుగురమైనాము. నువ్వేం బక్కగేం లేవు, బాగానే దుబ్బగున్నావు. ఇప్పుడు ఇరికిరికి అవుతుంది నాకే.
ఇరికిరికైతే లేచి పక్కకి రా, నేను మాత్రం జరగను.
నీకు సీట్ ఇచ్చినందుకు ఫస్ట్ నాకు బుద్ధి లేదు. ఏమో పాపం కదా అని కొంచెం ప్లేస్ ఇస్తే నా సీటుకి ఎసరు పెట్టినావు. ఫస్ట్ మర్యాదగా లేయి నువ్వు, నేను కూర్చుంటా.
నీ పేరేమన్నా రాసిందా ఈ సీట్ మీద? ఎవరు కూర్చుంటే వాళ్ళకే సీట్ ఇది.
మరి ఇంత అన్యాయమా? ఏమో పాపమని నా సీట్లో కొంచెం ప్లేస్ ఇస్తే నన్నే నూకేసి నువ్వు కూర్చున్నావు కదా, నీకు కూడా తగిన శాస్తి జరుగుతుందిలే.
ఏమన్నా ఒర్లుకో, నాకైతే సీట్ దొరికిందబ్బా, ఆ సాలు నాకి.
ఈ కాలం మనుషుల్ని నమ్మితే ఇలాగే ఉంటుంది. అదే కదా, ఫస్ట్ నాకు బుద్ధి లేదు. ఛీ!
Ticket ticket. ఏమ్మా ఆధార్ కార్డ్ అనేది?
అవును సార్.
చూపెట్టు.
ఇదిగో సార్.
సరే అమ్మా, లోపల పెట్టుకో. Ticket ticket.
Sir, నా ఆధార్ కార్డు మా కొడుకు బ్యాగ్లో ఉంది, ఇప్పించుకోండి పోయి.
ఎవరమ్మా నీ కొడుకు?
ఇగో ఆడ కళ్ళద్దాలు పెట్టుకున్నాడు చూడు, వాడే.
ఓ బాబు, మీ అమ్మది ఆధార్ కార్డు అంటే చూపియ్యి.
సరే సార్, ఇదే సార్ చూడండి.
నేను అడిగింది లేడీస్ ఆధార్ కార్డు, అది లేడీస్ది కాదు.
ఏమైంది సార్?
మీ కొడుకు వేరే వాళ్ళ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చినాడు, మీ ఆధార్ కార్డు కాదు అది.
ఏంది నిజమా?
అవునమ్మా, కావాలంటే చూసుకోపో పోయి.
అమ్మయ్యా, నా సీట్ నాకు దొరికింది. రేయ్ లంగబాడుకోవు, అన్ని భయం లేని చేష్టలు చేస్తున్నావు. నా ఆధార్ కార్డు పట్టుకురా పోరా అంటే పోయి మీ నాన్న ఆధార్ కార్డు పట్టుకొచ్చినావు. దెబ్బలు లేక బా పై ఆరిపోయింది. నీ కథ ఇప్పుడు కాదుషే, ఇంటికి వా, నీ పని చెప్తా. కండ్ల నోట్ల కారం పోసి కొడతా.
ఏమ్మా, ఏమన్నా గొడవ ఉంటే ఇంటికాడ చూసుకోండి. ఫస్ట్ టికెట్కి డబ్బులు ఇవ్వండి.
ఎంత సార్ టికెట్?
రెండు ఫుల్ టికెట్లు కాబట్టి 200.
ఎందుకు సార్ 200? నాకైతే ఫుల్ టికెట్లే, మా ఓన్కి హాఫ్ టికెటే కదా.
ఎవరు చెప్పినారమ్మా హాఫ్ టికెట్ అని? మీ వాడు అంత పెద్దగా ఉన్నాడు, ఫుల్ టికెటే కొట్టినా, డబ్బులు తీ ఫస్ట్.
లేదు సార్, నేను ఆ ఊరికి పోయినా మా ఓన్కి హాఫ్ టికెటే కొట్టిస్తా, మీరు కూడా హాఫ్ టికెటే కొట్టండి.
లేదమ్మా, నేనైతే హాఫ్ టికెట్ కొట్టేది లేదు, 200 ఇవ్వండి, లేదంటే బస్ నుంచి దింపేస్తాం.
చూడ్రా, నీ వల్ల 200 బొక్క, మంచిగా 50 రూపాయలతో అయిపోయేది. నీ కథ ఇప్పుడు కాదు, ఇంటికి రాని పని చెప్తా. తగిన శాస్తి అంటే ఇలాగే ఉంటుంది మరి. బాగైంది. నీ వల్ల నాకు 200 బొక్క. పో నడు స్కూల్కి. వచ్చినా వర స్కూల్కి? ఈరోజు రానని చెప్పినావు కదా.
రేయ్, కొద్దిసేపు సైలెంట్గా ఉండురా నాయనా.
ఏంది బాబు నువ్వు చెప్పేది? ఈరోజు మా వాడు బడికి రానని చెప్పినాడా నీతోని?
అవునా ఆంటీ, ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ పెడతా అన్నది మా మేడము. వీడికి లెక్కలు సరిగ్గా రావని ఈరోజు రాను బడికి అని చెప్పిండు.
ఈరోజు మా అమ్మ చేతిలో నాకు చింతపండే.
అంటే కావాలని తప్పించినావు కదా బస్సు. నాకు ఇప్పుడు అర్థమవుతుందిరా లంగ బాడుకోవు. సాయంత్రం ఇంటికి వస్తావు కదా, పొయ్యి మీద సలాకి పెట్టి ఎర్ర గాల్స్తా. ఇంటికి వచ్చి రాగానే నీకు వాతలు పెట్టకుండా చూడు నేను. రాను రాను భయం పోతుంది. ఈసారి పెట్టే వాతలకి ఇంకోసారి ఇట్లా చేయకూడదు నువ్వు. బాగా ఏడుస్తున్నావులే సిగ్గు లేకుండా. పోనాడు లోపలికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.